BavaMaradalu. కొట్టు కట్టేసి ఇంటికి వచ్చిన సుబ్బిశెట్టి ముందు గదిలో ఉన్న పెట్టెను చూసి, మళ్ళీ ఎవరు దిగారు తేరగా తినిపోవడానికి అని చిరాగ్గా భార్యను అడిగాడు. కాస్త చిన్నగా మాట్లాడండి, నన్ను చూడాలని పించి మా చెల్లెలు వచ్చింది, పెరట్లో స్నానం చేస్తుంది అన్నది అతడి భార్య పార్వతి. సుబ్బాశెట్టి పెద్దగా నవ్వి, నీ అంత అనాకారిని పనిగట్టుకొని చూడవచ్చేవారు కూడా ఉన్నారన్నమాట అన్నాడు. పార్వతి మనసు చివుక్కుమన్నది. పెద్ద కట్నం తీసుకొని సుబ్బాశెట్టిని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజు నుంచి అనాకారి అనే వేలెత్తి చూపుతూ ఆమె మనసు గాయపరుస్తూనే ఉన్నాడు. స్వతహాగా సాధువైన పార్వతి ఆ బాధను ఎంతో కాలంగా తనలోనే దిగమింగుకుంటుంది. ఆమె భర్తకు మంచినీళ్లు అందిస్తూ, గుర్తుంచుకుని రేపు ఒక చీర తీసుకురండి అన్నది. కొత్త చీర ఎందుకు అన్నాడు సుబ్బాశెట్టి ఆశ్చర్యపోతూ. నా కోసం కాదండి, మా చెల్లెలి కోసం, రాక రాక వచ్చింది కదా అన్నది పార్వతి. ఇది మరీ బాగుంది, మీ వైపు వాళ్ళు కూడా చీరలు సారలు పెట్టాలని ముందే చెప్పి ఉంటే మా నాన్న దగ్గరికి మరి కాస్త కట్నం గుంజి ఉండేవాడని అన్నాడు శెట్టి నిర్మోహమాటంగా. అంతలో స్నానం చేసి మరదలు లక్ష్మి అక్కడికి రావడం చూస్తూనే శెట్టి నవ్వు ముఖం పెట్టి, ఇంతకాలానికి రావడమా, కనీసం మీ అక్కనైనా చూడాలనిపించలేదా అన్నాడు. ఎక్కడ బావా, చదువుతో సరిపోతున్నది అన్నది లక్ష్మి నవ్వుతూ. అది నిజమే అనుకో, కానీ రాక రాక ఇలాంటి సమయంలో వచ్చావేమిటి? ఊరంతా ముసుగు దొంగల భయంతో అడుగెక్కిపోతుంది. దారిలో ఎవరైనా నిన్ను ఆటకాయించి ఉంటే ఏమయ్యేది అన్నాడు శెట్టి. వాళ్ళను నీ పేరు చెప్పి ఉండేదాన్ని, కాళ్ళు మీద పడి క్షమాపణ కోరి ఉండేవాళ్ళు అంటూ విరగబడి నవ్వింది లక్ష్మి. పెళ్లినాడు సుబ్బిశెట్టి తన ధైర్య సాహసాలను గురించి ఎన్నో కల్పిత కథలు చెప్పాడు. లక్ష్మి అవేవీ మర్చిపోలేదు. నవ్వున మాట నిజమే అంటూ శెట్టి ఒక వెర్రి నవ్వు నవ్వాడు. ఆ సమయంలో రంగన్న అనే అతను వచ్చి సుబ్బిశెట్టికి వంద రూపాయలు మూట ఇచ్చి వెళ్ళాడు. అతను రెండు సంవత్సరాల క్రితం శెట్టి దగ్గర అప్పు చేసి అది తీర్చకుండానే ఊరు వదిలి పారిపోయాడు. అయితే తర్వాత రంగన్న పట్నంలో ఉద్యోగం సంపాదించి అనుకోకుండా ఆ రోజున వచ్చి పాత బాకీ తీర్చేశాడు.
సుబ్బుశెట్టి భార్యను పిలిచి డబ్బు సంచి ఆమె చేతికిచ్చి ఉన్న పెట్టెలో దాయమన్నాడు. పార్వతి అతన్ని లోపలికి పిలిచి రాదనుకున్న డబ్బు వచ్చింది కదా, ఒక చీర కొనుక్కురండి అంటూ భర్తను బతిమలాడింది. ఇంకా నయం, ఇనప్పెట్టె తలుపు మూసేయ్ అంటూ శెట్టి భార్యను కసిరాడు. పార్వతి మరి మాట్లాడరాలేదు. తర్వాత ముగ్గురు భోజనాలు చేశారు. పార్వతి కంచాలు ఎత్తుతూ, దొంగల భయం కదా, ఎంగిలి కంచాలు కూడా వంటగదిలోనే ఉంచుకోవాల్సి వస్తుంది అన్నది చెల్లెలతో. అదేమిటక్క, బావ బయట కాపలా పడుకోవడం లేదా? ఆయన పెరట్లో పడుకుంటే ఏ దొంగకు మాత్రం గోడ దూకి లోపలికి రావడానికి కుండ ఉంటుంది. అవునా బావా అన్నది లక్ష్మి. మరే మరే అంటూ నీళ్లు నమిలాడు శెట్టి. ఆరు బయట పడుకోవడం అన్న ఊహ రాగానే అతడికి కాళ్ళు వణకడం ప్రారంభమైంది. లక్ష్మి స్వయంగా ఎంగిలి కంచాలను బావి పళ్ళెంలో పెట్టి వచ్చి, భయం లేదు లే అక్క, బావ పెరట్లో పడుకుంటాడు అన్నది. పార్వతికి భర్త పిరికితనం తెలుసు. ఆమె ఆయన ఎలా పడుకుంటారని ఆయనకి అంటూ ఏమో చెప్పబోయింది. సుబ్బశెట్టి చప్పున కల్పించుకొని, నాకేం భయం అనుకుంటున్నారు? దుడ్డు కర్ర మంచం కింద పెట్టుకొని పడుకుంటాను. ఏ దొంగ వెధవైనా వచ్చాడో బుర్ర బద్దలు కొట్టేస్తా. నా మంచం పెరట్లో వేసేయ్ అన్నాడు బింకంగా. పార్వతి భర్తకు పెరట్లో మంచం వేసింది. శెట్టి మంచం కింద లావుపాటి దుడ్డు కర్ర పెట్టుకున్నాడు. అక్కా చెల్లెళ్ళు తలుపులు మూసుకొని లోపల పడుకుంటూ సుబ్బుశెట్టి భయంతో వణికిపోతూ అర్ధరాత్రి వరకు కన్ను మూయలేదు. తర్వాత చిన్న కనుక్కు పట్టింది. అంతలో ఎవరో వీపు తట్టినట్లు మెలకువ వచ్చింది. ఎదురుగా ముసుగు దొంగ, అతడి చేతిలో మెరుస్తున్న కత్తి. శెట్టి గుడ్లు తెలవేసి నోట్లో మాట రాక చేత్తో మంచం కిందికి సైగ చేశాడు. దొంగ మంచం కింద ఉన్న దుడ్లకర్ర పైకి తీసి, నన్ను కొట్టాలంటే ఈ దుడ్లకర్ర ఎక్కడ దాచుకున్నావన్నమాట అంటూ కత్తి పైకెత్తాడు. శెట్టి ఎలాగో గొంతు పెలుక్కుని ఆ కత్తి చూసి, నాకు నోట మాట రావడం లేదు, దాన్ని మేలులో దాచి దుడ్లకర్ర చేతిలో ఉంచుకోండి అన్నాడు నీరసంగా. మాటలతో కాలయాపన చేయకు జాగ్రత్త, ముందు తలుపు తెరిపించి నాకు డబ్బులు కావాలి అంటూ దొంగ కత్తి రులిపించాడు.
లోపల ఆడవాళ్ళున్నారు. నా పరువు పోతుంది. బావి పళ్ళెంలో కంచెలున్నాయి, అవి పట్టుకుపోండి అన్నాడు శెట్టి. దొంగ గట్టిగా పళ్ళు కొరికి, మీ ఎంగిలి కంచాలు నన్ను మోసుకుపోమ్మంటావా? మళ్ళీ నోరెత్తావంటే నిలువుగా చీరేస్తాను అన్నాడు. కాస్త చిన్నగా మాట్లాడండి, లోపల నా భార్య కాక గుండె జబ్బు మనిషి నా మరదలు కూడా ఉంది అంటూ శెట్టి పోయి కిటికీలోంచి పార్వతీ పార్వతీ అని మెల్లగా పిలిచాడు. పార్వతి కళ్ళు నులుముకుంటూ వచ్చి, భయం వేస్తున్నదా, లోపలికి వస్తారా అని అడిగింది. నీ మొహం, ఇవతల పెద్ద మనిషి నిలబడి ఉన్నాడు. ఆయనకి అవసరంగా డబ్బులు కావాలట. సాయంత్రం రంగన్న ఇచ్చిన డబ్బేగా మన దగ్గరుంది, పోయి త్వరగా ఇలా పట్టుకురా అన్నాడు శెట్టి. పార్వతి ఆశ్చర్యంగా భర్త ముఖం చూసి డబ్బు సంచి తెచ్చి ఇచ్చింది. సుబ్బిశెట్టి దాన్ని దొంగ చేతిలో పెట్టాడు. దొంగ మరీ మాట్లాడకుండా చీకట్లోకి జారుకున్నాడు. సుబ్బిశెట్టి ఇక నిద్ర పట్టలేదని డబ్బు పోయిందన్నందుకు కళ్ళు నీళ్లు పెట్టుకుంటున్నా తెల్లవారేదాకా జాగ్రత్తగా చూశాడు. మర్నాడు లక్ష్మి, బావా నేను సాయంత్రం వెళ్ళిపోతున్నాను. వచ్చేటప్పుడు అక్క కోసం చీర తెద్దామనుకున్నాను, కానీ వీలు కాలేదు. డబ్బు ఇస్తాను, ఒక చీర కొనుక్కుంటా కొనుక్కురా అంటూ డబ్బు సంచి శెట్టికి ఇచ్చింది. ఆ సంచి చూసి శెట్టి ఉలిక్కిపడ్డాడు. దాన్ని రాత్రి అతను స్వయంగా దొంగ చేతికిచ్చాడు. లక్ష్మి చిన్నగా నవ్వి, అలా చూస్తావేం బా బావా, దొంగకిచ్చిన సంచి నా చేతిలోకి ఎలా వచ్చిందన్నా? ఆ దొంగను నేనేగా దుప్పటి చుట్టుపెట్టుకొని పళ్ళు కోసుకొని కత్తి తీసుకొని గొంతు మార్చి బెదిరించాను. నువ్వు పిరికివాడివే కదా, లో బీపీ కూడా. స్నానం చేసి వచ్చి పక్క గదిలో ఉండి నీకు అక్కకు జరిగిన సంభాషణ అంతా విన్నాను. అక్క అనాక అనాకారే, అది ఆవిడ తప్పు కాదు. బాహ్యంగా మారడం ఎవరికి సాధ్యం కాదు. కానీ మానసికంగా మారేందుకు ఎవరైనా ప్రయత్నించవచ్చు. ఇప్పటికైనా నీ కుళ్ళు బుద్ధి నుంచి బయటపడి తాళికట్టిన భార్యను సూటిపోటి మాటలతో హింస పెట్టడం మానుకుంటావని నమ్ముతున్నాను అంది. సుబ్బిశెట్టి వెలవెలపోయి డబ్బు సంచిని విసురుగా లక్ష్మి మీదికి గిరవాటు వేసి వీధిలోకి పోయాడు. నీ బావ కోపం వచ్చింది, ఇంత నాటకం ఎందుకు ఆడావు అంటూ పార్వతి భయపడిపోయింది. అయితే కొద్దిసేపట్లోనే సుబ్బిశెట్టి రెండు ఖరీదైన చీరలు తీసుకొని నవ్వు ముఖంతో తిరిగి వచ్చాడు. పార్వతి పట్టరాని సంతోషంతో చెల్లెలి భుజం తట్టి, మీ బావ మారిపోయాడు. ఏడాది కాలంలో ఏమాత్రం మార్చలేని మనిషిని మరదలు ఒక్క రోజులోనే మార్చేసింది అన్నది. ఇదండి ఇవాళ స్టోరీ. మీకు నాకు స్టోరీస్ నచ్చాయంటే please subscribe, like and share. Thank you. Thank you for watching.